నమస్తే, MTV Telugu digital media. TDP Janasena పొత్తుల లొల్లి రోజు రోజుకి వివాదాస్పదంగా మారుతుంది. రెండు పార్టీల్లో అభ్యర్థులు సీట్లు ఆశించి భంగపడిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. గోదావరి జిల్లాలో రాజమండ్రి రూరల్ మరి ఎప్పటి నుండో ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు టీడీపీ టిక్కెట్టు అక్కడి నుంచే గెలిచారు. ప్రస్తుతం అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 24లో కూడా రాజమండ్రి రూరల్ అభ్యర్థిగానే రంగంలో ఉండడానికి టీడీపీ అధిష్టానం దాదాపుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టుగా మనకున్న సమాచారం. మరి పొత్తులో కందుల దుర్గేష్ గారు రాజమండ్రి, మరి దుర్గేష్ గారు కూడా రాజమండ్రి రూరల్ టికెట్ని ఆశిస్తున్నాడు. మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా కందుల దుర్గేష్ గారికి అకామిడేట్ చేయాలి. ఎక్కడ చేయాలి? కందుల దుర్గేష్ గారు ఉండేది రాజమండ్రి, కోరుకుంటుంది రాజమండ్రి రూరల్ నియోజకవర్గం. ఇప్పటికే రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అక్కడ ప్రజలతో కానీ పార్టీతో కానీ మమేకమయ్యి కార్యక్రమాలు చేసి 24 ఎన్నికల్లో బరిలో ఉన్నా అని చెప్పి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీలో కూడా కందుల దుర్గేష్ గారు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళ అదే స్థానాన్ని ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు టికెట్ నాదని చెప్పి అన్నారు. దీంతో ఒక్కసారి ఆగ్రహంతో ఊగిపోతున్న జన సైనికులు కందుల దుర్గేష్ గారికి సంబంధించిన కారు మీద ఉన్న స్టిక్కర్లు, జనసేన స్టిక్కర్లు, గ్లాస్ స్టిక్కర్లు తొలగించి ఆగ్రహం వ్యక్తం చేస్తూ అటు టీడీపీ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కందుల దుర్గేష్ గారిని తీసుకొచ్చి Nidadavolu, మరి పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్న 5 ప్రధానమైన టిక్కెట్లలో 1 ఉంగుటూరు, 2 తాడేపల్లిగూడెం, 3 Nidadavolu, 4 Narsapuram, 5 Bhimavaram. మరి 5 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు రంగంలో ఉంటారనేది దాదాపుగా 99.9% నిర్ణయం తీసుకున్న సందర్భాలు అవి. మరి ఈ నేపథ్యంలో మరి కందుల దుర్గేష్ గారిని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ కానప్పుడు Nidadavolu అసెంబ్లీ నియోజకవర్గంలో 2024లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా రంగంలో దించబోతున్నారు. మరి అక్కడ నిడదవోలు ఉన్న బూరుగుపల్లి శేషారావు గారు మాజీ ఎమ్మెల్యే, అక్కడ జిఎస్ రావు గారి కుమారుడు వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే జిఎస్ నాయుడు గారి మీద ఓడిపోయారు బూరుగుపల్లి శేషారావు గారు టీడీపీ అభ్యర్థిగా. మరి ఆయన కూడా వన్ ఆఫ్ the ఆస్పిరెంట్గా 2024లో నిడదవోలు నుంచి పోటీ చేయడానికి సిద్ధపడుతున్న క్రమంలో మరి జనసేన పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారిని తీసుకొచ్చి నిడదవోలు నియోజకవర్గంలో పెట్టాలనే ప్రయత్నాన్ని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్న తరుణంలో నిడదవోలులో మళ్ళీ టీడీపీ జనసేన మధ్య రచ్చ రగిలే అవకాశం కనిపిస్తుంది. రాజమండ్రి రూరల్లో ఇంచుమించుగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి లైన్ క్లియర్ అయినట్టే కందుల దుర్గేష్ గారిని తీసుకొచ్చి నిడదవోలులో ఉమ్మడి అభ్యర్థిగా పెట్టాలన్న ఆలోచన జనసేనాని తీసుకున్నారని, మరి ఈ మేరకు అధికార ప్రకటన రావాలి. కానీ ఈలోపే మరి నిడదవోలులో కూడా స్థానిక సిట్టింగ్ మాజీ ఎమ్మెల్యే మరి బూరుగుపల్లి శేషారావు నుండి ముప్పు ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి దుర్గేష నిడదవోలులో బూరుగుపల్లి శేషారావు అని అంటే కందుల దుర్గేష్ అని మనకు అందుతున్న సమాచారం. మరి ఈ విధంగా పొత్తుల మధ్య లొల్లి ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. జాబితా నిన్నే ప్రకటించారు కాబట్టి ఇప్పుడిప్పుడే అభ్యర్థులు, ఆశావాహాలు, అసంతృప్తి వాదులందరూ కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి వారి యొక్క అభిప్రాయాల్ని, వారి ఆందోళనని వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడింది. మరి అదేవిధంగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో అభ్యర్థుల ప్రకటన జరిగిపోయింది. టీడీపీ తరఫున అభ్యర్థులు ఎక్కడోళ్ళు అక్కడ క్యాండిడేట్స్ సెలెక్ట్ చేశారు. ప్రశాంతమైన వాతావరణం నడుతున్న టైంలో ఒక ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో మాత్రమే ఈ లొల్లంతా నడుస్తుంది. ఎందుకు అంటే జనసేనాని ఈ జిల్లాల్లోనే ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు ఆశిస్తున్న క్రమంతో ఆశావాహులు, అసంతృప్తి ఆశావాహులందరూ కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకించే పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో మరి నర్సాపురం రేపు నర్సాపురం టు జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బొమ్మిడి నాయకర్ గారి టికెట్ని దాదాపుగా ఖరారు చేసినట్టే 99.9 నాయకర్ గారికి టికెట్ అవుతుంది. మరి అక్కడే నర్సాపురానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, టీడీపీలో చాలా సీనియర్ నాయకుడిగా ఉన్న కొత్తమల్ల సుబ్బారాయుడు గారు కూడా జనసేన బాట పడుతున్నారని చెప్పి తెలిసింది. జనసేన పార్టీలో పెద్దలను కలిసి వచ్చారు. మరి త్వరలో జనసేన పార్టీ తీర్థం తీసుకుంటే టిక్కెట్టు, జనసేన టిక్కెట్టు నర్సాపురం ఆశిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. కాకపోతే ఫస్ట్ నుంచి నర్సాపురం టికెట్ బొమ్మిడి నాయకర్ గారికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు, ప్రకటించారు కూడా. మరి ఈ నేపథ్యంలో కొత్తవలస సుబ్బారెడ్డి గారు జనసేనలోకి వస్తే టికెట్ అడుగుతారా, పార్టీ పనిచేస్తారా? ఒకవేళ పార్టీ పనిచేయాలంటే టీడీపీ జనసేన పొత్తులో ప్రభుత్వం వస్తే సుబ్బారెడ్డి గారికి వచ్చే హామీ ఏంటి? ఎమ్మెల్సీనా లేకపోతే ఇంకేమైనా సీనియర్ మోస్ట్ మంత్రులుగా చాలాసార్లు సందర్భాలు చేసిన వ్యక్తి, టీడీపీలో అనేక పదవులు ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే చేశాడు, అన్ని పదవులు దాదాపుగా చేస్తున్న కొత్తవలస సుబ్బారెడ్డి గారికి ఎమ్మెల్సీ ఇచ్చి భవిష్యత్తులో కొత్తవలస సుబ్బారెడ్డి గారు కూడా సాటిస్ఫై చేయడానికి ఇరు పార్టీలు జనసేన టీడీపీ భావిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. ఏదేమైనా ఈ టీడీపీ జనసేన పొత్తులో జాబితాలు ప్రకటించిన తర్వాత ఇప్పుడిప్పుడే అన్ని చోట్ల నాయకుల మధ్య స్థానిక కేడర్లో కూడా ఆందోళన కనిపిస్తుంది. ఆగ్రహావేశాలతో పాటు ఒకరికొకరు కారాలు మిరియాలు నూరుకునే పరిస్థితి అయితే పొత్తుల వల్ల కనిపించే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.